భారతీయ సనాతన ధర్మాన్ని మహర్షులెందరో సృష్టి చేసి లోకానికి మహోపకారం చేశారు. వీరంతా విష్ణువు అంశ వలన జన్మించిన వారే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్వయంగా తానే ఈ విషయాన్ని చెప్పాడు.
మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా येషాం లోకా ఇమా ప్రజాః.
కశ్యపాది మహర్షి సప్తకము, సనక సనందనాదులు, స్వయంభువాది మనువులు నా వలననే జన్మించెను. పిమ్మట వారి వలన ఎల్ల లోకములందలి సమస్త భూతములును జన్మించెను. ఈ మహర్షులలో dadhichi maharshi ఒకరు. dadhichi maharshi జీవితం త్యాగగుణానికి, నిస్వార్థ చింతనకు మారుపేరుగా నిలిచింది. ఆ మహానుభావుడు చేసిన త్యాగం ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ కథను రసరమ్యంగా, క్లుప్తంగా మనకు అందిస్తున్నారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, విశిష్ట రచయిత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేక కృతజ్ఞతాభివందనాలు. dadhichi భార్గవ వంశంలో సుకన్య చ్యవన సుకన్య చ్యవన మహర్షులకు పుత్రుడుగా జన్మించాడు. సుకన్య శర్యాతి మహారాజు పుత్రిక. ఒకనాడు ఆమె తండ్రితో వినోదార్థం అడవులకు వెళ్ళింది. అక్కడ చ్యవన మహర్షి తపోనిష్టలో ఉన్నాడు. శరీరమంతా పుట్టలతో కప్పిపోయి కళ్ళు మాత్రమే మహా తేజస్సుతో వెలుగుతున్నాయి. సుకన్య ఆ కళ్లను చూసి మిణుగురు పురుగులని భావించి పుల్లతో పొడవగా చ్యవనుని కళ్ళు పోయాయి. అయ్యో, ఎంత పని జరిగింది! జరిగిన అపచారం తెలుసుకొని శర్యాతి చ్యవనుని క్షమాభిక్ష కోరాడు. చ్యవన మహర్షి సుకన్యని తనకు ఇచ్చి వివాహం చేస్తే దోషం పరిహారమవుతుందని చెప్పాడు. శర్యాతి బాధపడినా విజ్ఞురాలైన సుకన్య వివాహానికి అంగీకరించింది. పరమ సౌందర్యరాశి అయిన సుకన్య అంధుడైన చ్యవన మహర్షికి సహధర్మచారిణిగా భక్తి శ్రద్ధలతో జన్మను సార్థకం చేసుకున్నది.
ఆ దంపతులకు dadhichi జన్మించి వేద వేదాంగాలు చదువుకుంటూ పెరిగి పెద్దవాడయ్యాడు. అతని విద్యా పరిపూర్ణత గ్రహించి ఇంద్రుడు dadhichi కోరకుండానే అతనికి అనేక మహా అస్త్రాలను, బ్రహ్మ విద్యను నేర్పాడు. అయితే వీటిని dadhichi మరెవ్వరికీ నేర్పరాదని నిబంధన విధించాడు. అలా నేర్పితే dadhichi శిరస్సును ఖండిస్తానని స్పష్టం చేశాడు. అశ్వినీ దేవతలు దధీచిని ఇంద్రుడు నేర్పిన విద్యలను తమకు నేర్పవలసిందిగా కోరారు. dadhichi ఎంతో వినయంగా ఇలా అన్నాడు. అశ్వినీ దేవతలారా, నాకు మీ యందు ఎంతో గౌరవం ఉన్నది. నాకు తెలిసిన విద్యలు మీకు నేర్పాలనే ఉన్నది. అయితే ఇంద్రుడు నాకు పెట్టిన నిబంధన ప్రకారము నేను మీకు విద్యలు నేర్పినట్లయితే అది ఆయనకు తెలిస్తే నా తల ఖండించే అవకాశం ఉంది. కానీ ఎవరైనా తనకు తెలిసిన విద్యలు వేరొకరికి నేర్పకపోతే ఆ జ్ఞానము నిరుపయోగం. అట్టి జ్ఞాని నరకకూపంలో పడతాడు. అందువలన ఆ విద్యలు మీకు నేను నేర్పుతాను, నా తల పోయినా సరే అంటూ dadhichi అశ్వినీ దేవతల అభ్యర్థనను మన్నించాడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. ధన్వంతరి ఉపాసకులైన అశ్వినీ దేవతలు ఎంతో తెలివైన వారు, ఉపాయవంతులు. వారు దధీచిని రక్షింపదలచి ఇంద్రుని కన్నా ముందే అతని తలను ఖండించి ఒక గుర్రం తలను దధీచికి అమర్చి గుర్రం తలతో ఉన్న dadhichi వద్ద మహాశాస్త్రాలను అధ్యయనం చేశారు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు వచ్చి dadhichi యొక్క అశ్వశిరస్సును అంటే గుర్రం తలకాయను ఖండించాడు. వెంటనే అశ్వినీ దేవతలు తాము భద్రపరిచిన dadhichi అసలైన శిరస్సును తిరిగి దధీచికి అమర్చి దధీచిని పునర్జీవితుణ్ణి చేశారు. మరికొంతకాలానికి దేవదానవ సంగ్రామంలో రాక్షస బలం అధికంగా ఉన్నప్పుడు దానవులు వారి క్షుద్ర విద్యల ద్వారా దేవతల వద్ద ఉన్న ఆయుధాలను ఒక్కొక్కటిగా కాజేయసాగారు. ఇది తెలిసి దేవతలు మిగిలిన ఆయుధాలు కూడా పోకుండా కాపాడుకోవాలని తలచి dadhichi maharshi చెంత చేరి తమ ఆయుధాల్ని కాపాడమని ప్రార్థించారు.
ఆ విధంగా దేవతల కోరిక మన్నిస్తే తనకు ప్రాణహాని ఉన్నదని తెలిసి కూడా తన భార్య గభస్తిని అభ్యంతరం చెప్పినా dadhichi maharshi దేవతల అవస్థలను గ్రహించి అంగీకరించాడు. ఇదే ఇదే dadhichi maharshi యొక్క నిస్వార్థ చింతన. స్వార్థం ఉన్నవారు ఎవ్వరూ కూడా తన ప్రాణమీదికి తెచ్చుకోడు కదా, ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడిపోయాడు. అంటే ధర్మాన్ని కాపాడే దేవతలను తాను కాపాడితే అంతకు మించి తన ప్రాణానికి సార్థకత ఏముంటుంది? ఒక మహనీయుడుగా మిగిలిపోయాడు. కీర్తిమంతుడు కావాలని కోరి ఈ పని చేయలేదు. ఇది తన ధర్మం, తన వల్ల ఎంతో ఉపయోగం జరుగుతోంది, ధర్మము బ్రతుకుతోంది, ధర్మం నిలబడుతోంది అనే ఆలోచన చేశాడు. అందరూ కూడా అంతంత త్యాగాలు, అంతంత నిస్వార్థ చింతనలు చేయలేకపోయినా ఈ దిశగా ఆలోచించాలనేటటువంటి నీతి ఈ కథ ద్వారా మనం గ్రహించాలి. అప్పుడే ఈ కథ యొక్క ప్రయోజనం నెరవేరేది. మహర్షి అనుకున్నట్లుగానే రాక్షసులు అనేక సార్లు ఆ ఆయుధాలను అపహరించడానికి ప్రయత్నించినా వారి క్షుద్ర విద్యలు ఆయన ముందు పారలేదు. ఆ విధంగా ఎంతో కాలం గడిచిపోయింది. దేవతలు ఎంతకీ రాకపోయిరి. వారి ఆయుధాలు తీసుకోవడానికి వారు ఎప్పుడొస్తారో ఏమిటో అలా కాలం గడిచిపోతోంది. dadhichi maharshi ఆ ఆయుధాలను అలా కనిపెట్టుకుంటూ ఉండడానికి తన అమూల్యమైన సమయాన్ని వెచ్చించాడు. ఏ విధంగా? తపస్సు చేస్తూ తన తపోబలం అంతా ఆ అస్త్రశస్త్రాలను పరిరక్షించడానికే సరిపోతోంది. చూసారా, ఇది తనకున్న తపోబలాన్ని ఆ ఆయుధాలను రక్షించడం కోసం వినియోగించాడు. ఇదండి సద్వినియోగం, ఇదండి నిస్వార్థ చింతన. సరే, తర్వాత ఏమైంది?
తరువాత ఏమైందో తెలుసుకోవాలంటే వచ్చే పార్ట్ టూ చూడండి. dadhichi maharshi పార్ట్ టూలో మిగిలిన కథ తెలుసుకుందాము. మిగిలిన కథని పార్ట్ టూలో మీరు ఆస్వాదించాలంటే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడాలి. వీడియో చూసిన తరువాత లైక్ చేయడం మర్చిపోకండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణమస్తు.